నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటరమణ నిర్వహించిన మీడియా సమావేశంలో సంక్రాంతి సందర్భంగా చైనా మాంజా వాడి ప్రాణాలను గాలిలో పెట్టొద్దని, సాధారణ మాంజా వాడి పండుగ వాతావరణం విషాదం చేయొద్దని బోధన్ పట్టణ ప్రజలకు తెలియజేశారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
బోధనపట్నం ప్రజలకు రాబోయేటటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా బోధనపట్టణ ప్రజ పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ఈ సంక్రాంతి సందర్భంగా చాలామంది ఇక్కడ కైట్స్ ఎగరవేస్తుంటారు. ఈ కైట్ ఎగరవేయటం అనేది అంత సాంప్రదాయంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చైనా మాంజా అనేది నిషేధించబడింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ దుకాణదారుడు కూడా చైనా మాంజాని అమ్మ అమ్మటం అనేది నిషేధం. ఎవరైనా కానీ ఈ చైనా మాంజాని అమ్ముతున్నట్టు మా దృష్టికి వచ్చినట్లయితే వారి మీద మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. అందరూ చెప్పి కోరుతున్నాము.